క్రీస్తు యేసునందు అత్యంత ప్రియులైన సహోదరీ సహోదరులారా, సిద్ధపాటు అనే కార్యక్రమానికి మీ అందరికీ స్వాగతమును తెలియజేస్తున్నాను. దేవుని కొరకు బ్రతుకుచున్నటువంటి మనుష్యులు ఆయా సందర్భాలలో శ్రమలను అనుభవిస్తారు, శోధనలను ఎదుర్కొంటారు. ఎందుకంటే ఒక మనుష్యుని నీతిలో పరిపూర్ణము చేయాలి అంటే, నిత్యత్వానికి అంగీకరించాలి అంటే దేవుడు ఆ మనిషిని శ్రమల ద్వారా సువర్ణముగా మారుస్తాడు. శోధనల ద్వారా అతడు ప్రయాణించవలసి ఉంటుంది. ఇలా దేవుని కొరకు నిలబడి, దేవుని కొరకు చక్కగా బ్రతుకుతూ, నీతి న్యాయములను అనుసరిస్తూ, యథార్థతను విడువకుండా ఉన్నటువంటి వారిలో పరిశుద్ధ గ్రంథం నుండి యోబు గారిని ఒక మంచి ఉదాహరణగా మనం తీసుకోవచ్చు. యోబుగారు నీతిమంతుడుగా బ్రతుకుతున్నప్పటికీ అతడు శోధింపబడ్డాడు, శ్రమల పాలయ్యాడు. అతనిని నీతిలో పరిపూర్ణుడుగా నిలువబెట్టు నిమిత్తము, అనేకులకు ఒక ఉదాహరణగా, ఒక మాదిరిగా చూపించు నిమిత్తము దేవుడు యోబు గారికి శ్రమలను అనుమతించాడు. యోబుగారిని సమస్తము విడిచి వెళ్ళిపోయింది. అతని యొక్క కుమారులు చనిపోయారు, కుమార్తెలు చనిపోయారు. అతని యొక్క సంపద, ఆస్తి అంతా కూడా అతనిని విడిచి వెళ్ళిపోయింది. చివరకు అతని దేహము కూడా క్షీణించిపోయింది. అతని శరీరం అందున్నటువంటి ఆరోగ్యము కూడా పూర్తిగా క్షీణించిపోయింది. అంత గొప్ప శ్రమను, బాధను, హింసను ఎదుర్కొంటున్నటువంటి యోబు గారిని పరామర్శించటానికి వచ్చినటువంటి అతని యొక్క స్నేహితులు పరిస్థితిని చూచిన తర్వాత యోబు గారిని ఓదార్చడం పోయి యోబు గారికి ఏదో జ్ఞానబోధ చేయాలని వారు ఆరాటపడుతున్నారు. యోబుగారు దేవుని నిమిత్తము ఆ కష్టాలను, ఆ శ్రమలను, ఆ శోధనలను అనుభవిస్తున్నారని ఎరుగక ఏదో తప్పు చేస్తుంటాడు ఆయన, అందుచేతనే దేవుడు ఒక ఘోరమైనటువంటి ఉపద్రవంలోనికి యోబును నెట్టేశాడు అని స్నేహితులు భ్రమపడుతున్నారు. అందుచేతనే విషయాన్ని గ్రహించకుండా ఎప్పుడూ కూడా తొందరపాటుతో మాట్లాడకూడదు. విషయాన్ని ముందుగా తెలుసుకోవాలి. ఒక వ్యక్తి ఎందు నిమిత్తము శ్రమల పాలయ్యాడు, ఒక వ్యక్తి ఎందు నిమిత్తము శోధనలను అనుభవిస్తున్నాడు అనేటువంటి విషయాన్ని తప్పనిసరిగా ముందుగా గ్రహించాలి, విశ్లేషించుకోవాలి, తెలుసుకోవాలి.
యోబు గారి యొక్క స్నేహితులు పైపైన సంగతులను చూస్తున్నారు. యోబు గారిని చూడగానే వారికి పుట్టినటువంటి అభిప్రాయం ఏంటంటే, యోబుగారు ఏదో తప్పు చేస్తుంటారు, దేవుని ఎదుట అతడు అనీతిమంతుడుగా దుర్మార్గుడుగా కనిపించుంటాడు, అందుచేత దేవుడు పట్టరాని కోపముతో ఈ శిక్షను యోబు మీదకి పంపించుంటాడు అని వారు ఒక అభిప్రాయానికి వచ్చేశారు. మూకుమ్మడిగా ఒక అభిప్రాయానికి వచ్చేశారు. యోబు యొక్క ముగ్గురు స్నేహితులు కూడా ఒక అభిప్రాయానికి వచ్చేశారు. అలా ఆ ముగ్గురు స్నేహితులు కూడా ఒకరి తర్వాత ఒకరు, ఒకరి తర్వాత ఒకరు, ఒకరి తర్వాత ఒకరు యోబు గారిని నిందించటం ప్రారంభిస్తున్నారు. అసలే ఒకవైపు విపరీతమైనటువంటి శోధనలతోనూ శ్రమలతోనూ యోబు గారు నలిగిపోతుంటే, దానికి తోడు అన్నట్టుగా అగ్నికి ఆజ్యం పోసినట్టుగా యోబు గారి యొక్క స్నేహితులు వచ్చి ఈయనను ఆదరించడం పోయి ఏం చేస్తున్నారంటే ఇంకా సూటిపోటి మాటలతో గుచ్చుతున్నారు. యోబుగారు అనుభవిస్తున్నటువంటి శ్రమలు శోధనల కంటే ఇదిగో ఈ స్నేహితుల యొక్క మాటలే ఆయనను మరింత ఎక్కువగా ఇబ్బంది పెడుతున్నాయని మనము దైవ గ్రంథం ద్వారా తెలుసుకోవచ్చు. అటువంటి పరిస్థితులలో యోబుగారు తన స్నేహితులతో ఏమంటున్నారో ఇప్పుడు మనం చూద్దాం. అసలు యోబుగారి స్నేహితుల యొక్క ప్రవర్తన యోబుగారి పట్ల సరి అయినదేనా? విషయాన్ని గ్రహించకుండా పైపైన సంగతులను చూచి వారి మనస్సుకు తోచినట్టుగా వారు మాట్లాడడం అనేది సరి అయినదేనా? ఒక్కసారి మనం ఈ మాటలను చదివితే మనకు అర్థమవుతుంది. అందుచేతనే యోబు గారి యొక్క స్నేహితుల మీద దేవుని కోపము రగులుకుంది అని యోబు గ్రంథం చివరికెళ్ళేసరికి మనం చదవగలం. యోబు గారి యొక్క స్నేహితుల యొక్క ప్రవర్తన దేవుని దృష్టికి అంగీకారయోగ్యంగా లేదు. ఎందుకంటే వారు విషయాన్ని గ్రహించకుండా యోబు గారి మీద నిందలు వేయటం మాత్రమే చేశారు. ప్రియులారా, ఇక్కడ వ్రాయబడినటువంటి ఒకానొక వాక్య భాగాన్ని మీరు చక్కగా గమనించగలిగితే యోబు గారు ఎంత ఆవేదన పడుతున్నారో మనకు అర్థమవుతుంది. తన స్నేహితులు వచ్చి తన్ను ఆదరిస్తారు అనుకుంటే వారు యోబు గారిని మరింత ఇబ్బందికి గురి చేస్తున్నారు. వారి యొక్క మాటల చేత యోబు గారిని మరింతగా బాధ పెడుతున్నారని మనకు అర్థమవుతుంది. చూద్దాం, యోబు గ్రంథము 16వ అధ్యాయము మొదటి వాక్యం నుండి మీరు గమనించండి. యోబు గ్రంథము 16వ అధ్యాయము మొదటి వాక్యము నుండి. అందుకు యోబు ఏలాగున ప్రత్యుత్తరమిచ్చెను, ఇట్టి మాటలు అనేకములు నేను వినియున్నాను. ఇదిగో నా స్నేహితులారా, మీరు పలుకుతున్నటువంటి ఇటువంటి మాటలను నేను పూర్వము అనేకము వినియున్నాను.
దేవుని కొరకు చక్కగా బ్రతకకపోతే దేవుడు శిక్ష విధిస్తాడు అనేటువంటి ఈ మాటలను నేను అనేకములు విని ఉన్నాను. కానీ ఇప్పుడు నాకు కలిగినటువంటి ఈ శోధన, ఇప్పుడు నాకు కలిగినటువంటి ఈ శ్రమ, ఇప్పుడు నాకు కలిగినటువంటి ఈ ఇబ్బంది నేను దేవునికి ఎదురు తిరిగినందుకు కాదు కదా. నేను యథార్థవంతుడనుగా, నీతిమంతుడనుగా దేవుని ఆజ్ఞలను నెరవేర్చుచూ ఉన్నప్పుడే నాకు ఈ శ్రమ కలిగినది, ఈ శోధన కలిగినది అంటే మీరు ఆలోచించాలి కదా అని యోబు గారు ఇక్కడ మాట్లాడుతున్నారు. జాగ్రత్తగా చూడండి. ఇట్టి మాటలు అనేకములు నేను వినియున్నాను, మీరందరూ బాధకే కర్తలు గాని ఆదరణకు కర్తలు కారు. యోబు గారి యొక్క స్నేహితులు ఎటువంటి వారుగా ఉన్నారో చూడండి, బాధకు కర్తలుగా మారిపోయారు, అంతే తప్ప ఆదరణకు కర్తగా కనిపించడం లేదు. ఒక్క స్నేహితుడు కూడా యోబు గారిని ఆదరించేవానిగా కనిపించడం లేదు. నీవు శ్రమలలో ఉన్నావు, నీతిని విడిచిపెట్టకు, న్యాయముని విడిచిపెట్టకు, ఇంకా దేవుని కోసం నిలబడు. నీవు నీతిని న్యాయమును అనుసరిస్తూ ఉన్నప్పుడు కూడా దేవుడు నీకు శ్రమలను అనుగ్రహిస్తాడు, నిన్ను సువర్ణంగా మారుస్తాడు అని ఒక్క ఆదరణ కలిగించేటువంటి మాటను చెబితే యోబు గారికి ఎంత ధైర్యంగా ఉందో తెలుసా? ఎంత ధైర్యంగా ఉందో తెలుసా? ఈ ముగ్గురు స్నేహితులు మాట్లాడడానికి ముందు యోబు గారి యొక్క భార్య కూడా మాట్లాడింది. ఏమని మాట్లాడింది? నీవింకనూ యథార్థతను వదలకయుందువా, దేవుని దూషించి చచ్చిపోంది. ఈ మాటలకేనండి, ఈ మాటలకే యోబు గారికి మరింత బాధ పుట్టుకొచ్చింది, మరింత ఆందోళన, మరింత ఆవేదన పుట్టుకొచ్చింది. అందుచేతనే ఆయన అంటున్నాడు చూడండి, ఆ స్నేహితులతో యోబు గారు పలుకుతున్నటువంటి మాటలు చూడండి. మీరు బాధకే కర్తలు, మీరు బాధకే కర్తలు. నా దగ్గరకు మీరు వచ్చింది నన్ను మరింత బాధ పెట్టడానికే తప్ప నన్ను ఆదరించడానికైతే కాదు, నన్ను ఓదార్చడానికైతే కాదు, నాకు చేయూతనివ్వడానికైతే కాదు. మీరు బాధకే కర్తలు గాని ఆదరణకు కర్తలు కారు. ఈ గాలి మాటలు ముగిసిపోయినా చాలిస్తారా ఇప్పటికైనా మీ మాటలు, లేదా ఇంకా మాట్లాడతారా అని అడుగుతున్నాడు. ఈ గాలి మాటలు ముగిసిపోయినా నీకేమి బాధ కలుగుట చేత నాకు ఉత్తరం ఇచ్చుచున్నావు? నా స్థితిలో మీరుండిన ఎడల నేనును మీ వలె మాట్లాడవచ్చును. మీకేమి ఇప్పుడు బాధగా లేదు గనక ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడుతున్నారు, పై పైన సంగతులను చూస్తున్నారు. ఒక్కసారి మీరు ఈ స్థితిని అనుభవిస్తే మీకు అర్థమవుతుంది. నేను కూడా మీ స్థితిలో ఉంటే ఇష్టానుసారంగా మాట్లాడచ్చు, ప్రగల్భపు మాటలు మాట్లాడచ్చు, నీతి మాటలు ఎన్నైనా చెప్పచ్చు. చూడండి, నా స్థితిలో మీరుండిన ఎడల నేనును మీ వలె మాట్లాడవచ్చును, నేనును మీ మీద మాటలు కల్పింపవచ్చును, మీ వైపు చూచి నా తల ఆడింపవచ్చును, అయినను నేను నా నోటి మాటలతో మిమ్మును బలపరుచుదును. ఒకవేళ మీ స్థితిలో గనక నేనుంటే మీ వలె మాట్లాడవచ్చును, కానీ నేను మాట్లాడను.
అవకాశం దొరికింది కదా అని, అవకాశం దొరికింది కదా అని, నేనేదో ఇప్పుడు ఉన్నతమైనటువంటి హెచ్చు స్థాయిలో ఉన్నాను కదా అని నేను ఎప్పుడూ కూడా గర్వంతో అటువంటి మాట్లాడడానికి ప్రయత్నం చేయను అని యోబు గారు అంటున్నారు చూడండి. నేనే గనక మీ స్థానంలో ఉంటే, మీరే గనక నా స్థానంలో ఉంటే నేను మీ వలె అస్సలు మాట్లాడను అని యోబు గారు అంటున్నారు చూడండి. మరి ఎలా మాట్లాడతారు? మరి ఎలా మాట్లాడతారు? నా పెదవుల మాటలు మిమ్మును ఓదార్చి ఆదరించును. ఆ విధంగా మాట్లాడతాను నేను. నా పెదవుల మాటలు మిమ్మును ఓదార్చి ఆదరించును, అంతే తప్ప బాధను మరింతగా పెంచను. ఇదండి దేవుని మనస్సు. ఇది దేవుని మనస్సు. నిజంగా యోబు గారి యొక్క స్నేహితులు యోబు గారి దగ్గరకు వచ్చారు, కానీ వారి వలన యోబు గారికి ఏమాత్రం ప్రయోజనం లేకుండా పోయింది. యోబు గారికి మరింతగా బాధ కలిగింది. ఆయన బాధ రెట్టింపైపోయింది. ఊరకనే ఎన్నో శ్రమలను ఆయన అనుభవిస్తున్నాడు. ఆయన నీతిమంతునిగా ఉండి, యథార్థవంతునిగా ఉండి, సాతాను ఫిర్యాదిగా ఉండటం వలన, అలాగే యోబు గారిని దేవుడు సువర్ణముగా మార్చటానికి కూడా ఆ శ్రమలను, శోధనలను, భయంకరమైనటువంటి ఇబ్బందులను దేవుడు అనుమతించి యోబు గారికి కలిగించటం వలన యోబుగారు చాలా బాధను అనుభవిస్తున్నారు. కానీ యోబుగారిని పరామర్శించడానికి వచ్చినటువంటి స్నేహితులు మాత్రం ఆయనను ఆదరించటం పోయి మరింత బాధకు గురి చేస్తున్నారు, మరింత బాధకు గురి చేస్తున్నారు. ఈ విషయాన్ని జాగ్రత్తగా మీరు ఇక్కడ ఆలోచించాలి. ఆయా సందర్భాలలో మీరు యోబుగారి యొక్క స్నేహితుల వలె ఉంటున్నారా? యోబుగారి యొక్క స్నేహితుల వలె ఉంటున్నారంటే సంగతులను పై పైన చూచి తీర్పు తీరుస్తున్నారా? వ్యంగ్యంగా మాట్లాడుతున్నారా? హేళన చేస్తున్నారా? మీకే గనుక ఆ స్థితి వచ్చి ఉంటే అసలు మీరు ఏమి కోరుకుని ఉందరో ఒక్కసారి గమనించండి. ఒక వేదనకరమైనటువంటి పరిస్థితి, ఒక బాధతో కూడినటువంటి స్థితి, ఉన్న వాటినన్నిటినీ దేవుని నిమిత్తము కోల్పోతూ దేవుని కొరకు నిలబడుతున్నటువంటి స్థాయి మీకే గనుక కలిగితే మీరు అసలు ఏమి కోరుకుందరు? ఇతరుల నుండి మీరేమి కోరుకుందరు? ఎటువంటి మాటలను మీరు కోరుకుందరు? ఒక్కసారి మీరు గమనించండి. కానీ ఈరోజు ఉన్నతమైనటువంటి స్థితిలో మీరు ఉన్నారు గనక ఇటువంటి మాటలు ఆడవచ్చునా? హేళన మాటలు ఆడవచ్చునా? ఇష్టానుసారముగా మాట్లాడవచ్చునా? ఇది దేవుని ప్రశ్న. కనుక ఎప్పుడూ కూడా యోబు గారి యొక్క స్నేహితులు ఎటువంటి ఆలోచన విధానంతో ఉన్నారో అటువంటి ఆలోచన విధానంతో మీరు ఉండటానికి ప్రయత్నం చేయకండి. మీకు చేతనైతే సహోదరులను ఆదరించటానికి మీరు ప్రయత్నం చేయాలి. యేసుక్రీస్తు ప్రభువు తన శిష్యులను విడిచి వెళ్ళిపోతూ, ఆయన మరణించి సమాధి చేయబడి తిరిగి లేచి పరలోకమునకు వెళ్ళిపోతూ ఆయన ఒక వాగ్దానం చేశారు శిష్యులకి, ఒక వాగ్దానం చేశారు. ఏమిటంటే, నేను వెళ్ళిన తరువాత మీ కొరకు నేను వేరొక ఆదరణకర్తను పంపిస్తాను, వేరొక ఆదరణకర్తను మీ కొరకు నేను పంపిస్తాను అని యేసుక్రీస్తు ప్రభువారు తన శిష్యులతో చెప్పారంటే, అప్పటి వరకు యేసుక్రీస్తు ప్రభువు తన శిష్యుల దగ్గర ఎలా ఉన్నారన్నమాట? ఆదరణకర్తగా ఉన్నారు. ఆదరణకర్తగా ఉన్నారు. యోబు గారి యొక్క స్నేహితుల వలె యేసుక్రీస్తు ప్రభువారు లేరండి. యోబు గారి యొక్క స్నేహితుల వలె యేసుక్రీస్తు ప్రభు లేరు. ఆయన బాధకు కర్త కాడు, ఆయన బాధకు కర్త కాడు, ఆదరణకు కర్త. ఈరోజు ఎంతోమంది ఇబ్బందులలో, శ్రమలలో, వేదనలలో ఉన్నప్పుడు devuni vakyamu చదువుకొని ఆదరణ పొందుతూ ఉంటారు. దేవుని వాక్యంలో యేసుక్రీస్తు ప్రభు ఉన్నారు. ఆయన ఆదరణకు కర్త. ఒక వాక్యము మనలను ఆదరించగలుగుచున్నది అంటే అది ఎంత గొప్ప విషయమో మీరు ఆలోచన చేయండి. దేవుడు ఎప్పుడూ కూడా మనలను ఆదరించడానికి ప్రయత్నం చేస్తున్నాడు. మనం ఎన్ని కష్టాలలో ఉన్నా, ఎన్ని వేదనలలో ఉన్నా, ఎన్ని శ్రమలలో ఉన్నా, అలాగని మనము నీతిమంతులమై ఉండి యథార్థవంతులమై ఉండి యోబు గారి వలె అటువంటి శ్రమలను అనుభవించకపోవచ్చు. మనము చేజేతులారా చేసుకున్నటువంటి కొన్ని తప్పిదముల వలన కూడా మనము శ్రమలను కొని తెచ్చుకోవచ్చు. అయినప్పటికీ దేవుడు మన పట్ల కృపను చూపిస్తున్నాడు. మనలను ఆదరించటానికి ఆయన ప్రయత్నం చేస్తున్నాడు. మనలను ఆదరించటానికి యేసుక్రీస్తు ప్రభువు తన శిష్యులకు లోకమంతటికీ ఆదరణకర్తగా ఉన్నాడు. ఆయన శరీరధారిగా ఈ భూమి మీద జీవించినటువంటి, నివసించినటువంటి ఆ కాలము తీరిపోయిన తర్వాత ఆయన పరలోకమునకు వెళ్ళిపోతూ వేరొక ఆదరణకర్తను మీ యొద్దకు పంపించుదును అన్నాడు. ఆయన వాగ్దానం చేశాడు. ఆయన ఆ ఆదరణకర్త అనుగ్రహింపబడ్డారు. పెంతుకొస్తున్న పండుగ దినమున శిష్యులందరూ మేడగదిలో కూడి ఉన్నప్పుడు, వారు ప్రార్థన చేయుచుండగా, వారు ప్రభువుతో సహవాసములో ఉండగా, యేసుక్రీస్తు వాగ్దానము చేసినటువంటి పరిశుద్ధాత్మ వారికి అనుగ్రహింపబడ్డారు. ఆ పరిశుద్ధాత్మ ఆదరణకర్తగా వారికి అనుగ్రహింపబడ్డారు. శ్రమలో ఉన్నప్పుడు, శోధనలో ఉన్నప్పుడు ఆదరణకర్త యొక్క పాత్ర ఎంత గొప్పగా ఉంటుందంటే, మనము కృంగిపోకుండా, మనము వెనకడుగు వేయకుండా, మనము దేవుని యొక్క చిత్తమును విడిచి వెళ్ళిపోకుండా ఆదరణకర్త మనలను ఎంతో ప్రోత్సాహంతో ముందుకు నడిపిస్తారు. అందుచేతనే పరిశుద్ధాత్మ సహవాసము ఎల్లప్పుడూ మనం కలిగి ఉండాలి. పరిశుద్ధాత్మను ఆర్పేసుకోకూడదు, ఆత్మను ఆర్పేసుకోకూడదు, పరిశుద్ధాత్మ లేని జీవితంతో ఉండకూడదు. ఎల్లప్పుడూ వాక్య సంబంధమైనటువంటి ఆలోచనలతో దుర్నీతిని ద్వేషించుచు సత్యమును పరిశుద్ధతను ప్రేమిస్తూ దేవుని యొక్క సహవాసంలో మనం ముందుకు కొనసాగుతూ ఉండాలి. పరిశుద్ధాత్మ సహవాసం మనతో ఉన్నప్పుడు మనకెల్లప్పుడూ ఆదరణ దొరుకుతుంది. మనకెల్లప్పుడూ ఆదరణ దొరుకుతుంది. ఎటువంటి శ్రమ వచ్చినా, ఎటువంటి ఇబ్బంది వచ్చినా, ఎటువంటి వేదన కలిగినా మనము ఆదరింపబడతాం. ఎందుకంటే ఆయన ఆదరణకర్తగానే పంపబడ్డాడు కానీ బాధకు కర్తగా అయితే పంపబడలేదు.
అలాగే మన చుట్టూ ఎందరో సహోదరులు ఉన్నారు. ఈ సహోదరులను మనము ఎల్లప్పుడూ ఆదరించటానికి ప్రయత్నం చేయాలి. ఎందుకంటే దేవుడు మనలను ఆదరిస్తున్నప్పుడు, పరిశుద్ధాత్మ ద్వారా మనలను ఆయన ఆదుకుంటున్నప్పుడు మన యొక్క స్వభావం కూడా ఎలా ఉండాలి? ఇతరులను ఆదరించే వారముగా మాత్రమే మనం ఉండాలి. అంతే తప్ప ఎప్పుడూ గర్వపు ఆలోచనలతో నాకే అంతా తెలుసు, మిగిలిన వారికి ఏమీ తెలియదని, వారు నీచులని, వారు హీనులని వారిని మనము చులకన చేస్తూ వీరికి కష్టాలు రావాల్సిందే అని వారిని శపించటానికి ఎప్పుడూ కూడా మనం ప్రయత్నం చేయకూడదు. మన చుట్టూ ఉన్నటువంటి వారిని అందరినీ కూడా మనము ప్రేమిస్తూ, ముఖ్యంగా సహోదరులకు ఆదరణను అందించే వారముగా మనం ఉండాలి. ఈ మాటలు నా స్వంత మాటలు కాదు, పరిశుద్ధ గ్రంథంలోని మాటలే. ఇప్పుడు మీకు వాటిని పరిచయం చేస్తాను, జాగ్రత్తగా గమనించండి. పౌలు గారు రోమీయులకు రాసినటువంటి పత్రిక మొదటి అధ్యాయము 11వ వాక్యం నుండి ఈ సంగతులను మీరు చూడండి. పౌలు గారు రోమీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయము 11వ వాక్యం నుండి, మీరు స్థిరపడవలెనని, అనగా మీకును నాకును కలిగి ఉన్న విశ్వాసము చేత, అనగా మనము ఒకరి విశ్వాసము చేత ఒకరము ఆదరణ పొందవలెనని ఆత్మ సంబంధమైన కృపావరం ఏదైనను మీకిచ్చుటకు మిమ్మును చూడవలెనని మిగుల అపేక్షించుచున్నాను అంటున్నారు పౌలు గారు. ఒకరి యొక్క విశ్వాసము వలన మరొకరు ఆదరింపబడవలెను. మీలో ప్రతి ఒక్కరికి కూడా నేను ఏదో ఒక కృపావరమును ఇవ్వటానికి నేను రావాలనుకుంటున్నాను, మిమ్మును చూడాలనుకుంటున్నాను, ఎంతో కోరికతో ఉన్నాను అని పౌలు గారు ఇక్కడ మాట్లాడుతున్నారు చూడండి. ఒకరి విశ్వాసము చేత మరొకరు ఆదరింపబడాలి, అంతే తప్ప యోబు గారి స్నేహితుల వలె మీరు బాధకు కర్తలుగా ఉండకూడదు. నా సహోదరుని వలన, నా సహోదరి వలన నాకు బాధలు ఇంకా రెట్టింపు అవుతున్నాయి అనేటువంటి పరిస్థితి ఏ ఒక్కరూ కూడా కలిగి ఉండకూడదండి. కనుక మన యొక్క ప్రవర్తన మన సహోదరుల పట్ల ఎలా ఉండాలి? ఆదరణ కలిగించే విధంగా ఉండాలి. ఆదరణ కలిగించే విధంగా. నిజంగా ఒక సహోదరుడు, ఒక సహోదరి మన దగ్గరకు వచ్చి మనతో మాట్లాడినప్పుడు, లేక మనం వారి దగ్గరకు వెళ్ళి వారితో మాట్లాడుతున్నప్పుడు, వారిని పరామర్శిస్తున్నప్పుడు వారికి ఆదరణ కలగాలి. మన మాటలు వారికి బాధను కలిగించేవిగా ఉండకూడదు. బాధను కలిగించేవిగా ఉండకూడదు. వారి బాధను రెట్టింపు చేసేవిగా ఉండకూడదు. ఆదరణ కలిగించేవిగా ఉండాలి. అందుచేతనే పౌలు గారు ఈ మాటలను ఇక్కడ ప్రస్తావించారు. ఒకరి విశ్వాసము చేత మరొకరు ఆదరింపబడాలి, ఆదరింపబడాలి. అలాగే కొరింథీయులకు పౌలు గారు రాసినటువంటి రెండో పత్రిక మొదటి అధ్యాయము 4వ వాక్యం నుండి కూడా చూడండి. పౌలు గారు కొరింథీయులకు రాసినటువంటి రెండో పత్రిక మొదటి అధ్యాయము 4వ వాక్యం నుండి, దేవుడు మమ్మును ఏ ఆదరణతో ఆదరించుచున్నాడో. అసలు మనలను ఆదరించటం అనేది మొట్టమొదట ఎక్కడ ప్రారంభమైంది? దేవుడు మనలను ఆదరిస్తున్నాడు, దేవుని దగ్గర ప్రారంభమైంది. దేవుడు మమ్మును ఏ ఆదరణతో ఆదరించుచున్నాడో ఆ ఆదరణతో ఎట్టి శ్రమలలో ఉన్నవారినైనను ఆదరించుటకు శక్తి గలవారమగునట్లు ఆయన మా శ్రమ అంతటిలో మమ్మును ఆదరించుచున్నాడు. మమ్మల్ని ఎందుకు ఆదరించుచున్నాడంటే దేవుడు మేము అనేకులను ఆదరించాలనేటువంటి ఉద్దేశంతో అని పౌలు గారు ఇక్కడ మాట్లాడుతున్నారు చూడండి. అంటే ఆయన చూపించే ఆదరణ, ఆయన మనకిచ్చే ఓదార్పు మన సహోదరులకు కూడా సంక్రమించాలి, వారి వరకు కూడా వెళ్ళాలి. కనుక ఎట్టి శ్రమలలోనైనా సరే మేము దేవుని చేత ఆదరింపబడుతున్నాం. అలాగే మా సహోదరులు ఎట్టి శ్రమలలో ఉన్నా సరే వారిని ఆదరించడానికి శక్తి కలిగిన వారముగా మేము మారుతున్నాం అని పౌలు గారు అంటున్నారు. ఇంకా ఇంకా క్రింది మాటలు, క్రీస్తు యొక్క శ్రమలు మా యందు ఎలాగో విస్తరించుచున్నావో అలాగే క్రీస్తు ద్వారా ఆదరణయు మాకు విస్తరించుచున్నది. దేవుని యొద్ద నుండి ఆదరణ మనకు ఎప్పుడు ఎక్కువగా దొరుకుతుంది? శ్రమలు ఎక్కువగా కలిగినప్పుడు. మనం శ్రమలలో ఉన్నప్పుడే కదండి ఆదరణను కోరుకుంటాం, ఓదార్పును కోరుకుంటాం. దేవుని యొద్ద నుండి ఆదరణ ఓదార్పు మనకు మెండుగా కలగాలంటే శ్రమలు కూడా మెండుగా ఉండాల్సిందే. మరి ఎప్పుడైతే క్రీస్తు యొక్క శ్రమలు మన యందు విస్తరిస్తాయో అలాగే దేవుని యొక్క ఆదరణ కూడా ఆ శ్రమలను వెంబడిస్తూ విస్తరిస్తుంది. ఈ విషయాన్ని పౌలు గారు ఇక్కడ తెలియజేశారు. తర్వాత మేము శ్రమ పొందినను మీ ఆదరణ కొరకును రక్షణ కొరకును పొందుదము. మేము క్రీస్తు నిమిత్తము శ్రమ పడుతున్నామంటే ఊరకనేనా? లోకములో ఏదో సంపాదించుకోవటానిక కాదు, మీ నిమిత్తము, మీ ఆదరణ కొరకు, మీ రక్షణ కొరకు మేము శ్రమను పొందుదము. మేము ఆదరణ పొందినను మీ ఆదరణ కొరకై పొందుదము. ఈ ఆదరణ మేము కూడా పొందుచున్నట్టి ఆ శ్రమలను ఓపికతో సహించుటకు కార్యసాధకమై ఉన్నది. నిజంగా ఆ శ్రమలను భరిస్తూ మనం ముందుకు వెళ్ళాలంటే దేవుడు అనుగ్రహించే ఆదరణ కూడా మనకు తప్పనిసరి. ఆ ఆదరణ ఉంటేనే శ్రమలలో ఇంకా ఉత్సాహంగా మనం ముందుకు వెళ్ళగలం. లేదంటే మనము ఒకచోట ఆగిపోయేటువంటి ప్రమాదం ఉంది. దేవుని ఆదరణే మనకు దొరకకపోతే, ఏకధాటిగా శ్రమలే మనకు సంప్రాప్తిస్తూ ఉంటే అసలు మనం తట్టుకోగలమా? ఇదే విషయాన్ని యోబు గారు మాట్లాడారు కదా. ఇన్ని శ్రమలు నాకు కలిగి ఉండగా మీరు నాకు బాధకు కర్తలుగా మారిపోయారంటే ఆదరణకు కర్తగా ఉండాలి. కానీ అక్కడ యోబు గారు కోరుకుంటున్నది అదే. నేనే గనుక మీ స్థానంలో ఉంటే నేను మిమ్మల్ని ఆదరించుదును తప్ప ఇలా సూటిపోటి మాటలతో నేను మిమ్మల్ని ఇబ్బంది పెట్టి ఉండేవాడను కాను అని యోబు గారు అంటున్నారు కదా. కనుక ప్రియులారా, మనము క్రీస్తు నిమిత్తము శ్రమలను అనుభవిస్తున్నప్పుడు దేవుని ఆదరణ తప్పనిసరిగా మనకు దొరుకుతుంది. ఆ ఆదరణే మనలను మరింత ప్రోత్సహిస్తూ ముందుకు కొనసాగిస్తుంది. ఇంకా క్రింది మాటలు కూడా, మీరు శ్రమలలో ఎలాగూ పాలివారై ఉన్నారో అలాగే ఆదరణలోనూ పాలివారై ఉన్నారని ఎరుగుదము గనుక మిమ్మును గూర్చిన మా నిరీక్షణ స్థిరమై ఉన్నది.
మీరు రక్షింపబడతారు, మీరు తప్పనిసరిగా చివరి వరకు నిలబడతారు అని మిమ్మును గూర్చిన మా నిరీక్షణ స్థిరమై ఉన్నది. ఎందుకు అనగానే మీరు శ్రమలలో ఎలాగూ పాలివారై ఉన్నారో అలాగే ఆదరణలో కూడా పాలివారై ఉన్నారని మేము ఎరుగుదము అంటున్నారు. అంటే శ్రమలను అనుభవిస్తూ ఆదరణను పొందడం మాత్రమే కాదు, మీరు ఇతరులను ఆదరించడం కూడా నేర్చుకోవాలి. మీరు ఇతరులను ఆదరించడం కూడా నేర్చుకోవాలి. దేవుడు మనకు ఆదరణనిస్తున్నాడు. పరిశుద్ధాత్మ ద్వారా దేవుడు మనకు ఆదరణను దయచేస్తున్నాడు. పరిశుద్ధాత్మ మనకు ఆదరణకర్త. శ్రమలయందు మనము ఆదరింపబడుతున్నాం. అలాగే మన చుట్టూ ఉన్నటువంటి సహోదరులను మనము వారి శ్రమలయందు ఆదరించే వారముగా ఉండాలి. అంతే తప్ప ఎప్పటికీ ఏనాటికి యోబు గారి యొక్క స్నేహితులు కలిగి ఉన్నటువంటి మనస్సును మనము కలిగి ఉండకూడదు. ఒక మంచి స్థితిలో మనం ఉన్నప్పుడు, ఒక శ్రమ కలిగినటువంటి స్థితిని సహోదరుడో సహోదరో అనుభవిస్తున్నప్పుడు వారిని చూచి హేళనగా మాట్లాడటం కానీ, వారిని కించపరచటం కానీ, ఇదిగో నీవు దేవుని కొరకు బ్రతకలేనట్టుంది, అందుచేతనే నీకు ఈ శ్రమ, అందుచేతనే నీకు ఇబ్బంది, అందుచేతనే నీకు ఈ శోధన అని వారిని గేలి చేయటం ఎన్నటికీ తగదు. కనుక ప్రియులారా, devuni vakyamu మనకు హెచ్చరించుచున్నటువంటి విధానమును మనం స్వీకరించాలి. ఎల్లప్పుడూ మనము ఇతరులను ఆదరించటానికి మాత్రమే ప్రయత్నం చేయాలి. యోబు గారు ఎటువంటి మనస్సుతో ఉన్నారో మనము కూడా అటువంటి మనస్సుతో ఉండాలి. ఇదిగో పౌలు గారు, అపొస్తలులు, ప్రారంభ శతాబ్దపు శిష్యులు ఎటువంటి ఆలోచన విధానంతో ఉన్నారో, ఎంత చక్కని హృదయంతో వారు ప్రభువులో కొనసాగారో అటువంటి హృదయమునే మనము కూడా కలిగి ఉండాలి. మనము ఆదరణ పొందుచు అనేకులకు ఆదరణను అందించుచు క్రీస్తులో మనము ప్రతి ఒక్కరిని కూడా నిలబెట్టడానికి ప్రయత్నం చేయాలని హృదయపూర్వకంగా కోరుకుంటూ ఈ సందేశమును ఇంతటితో నేను ముగిస్తున్నాను. తండ్రి అయిన దేవునికి ప్రార్థనలు ఏకీభవించండి. మహోన్నతుడును మహాపరిశుద్ధుడునైన మా కన్న తండ్రి, మీ అమూల్యమైన ప్రేమ చేత, కృపచేత మీ మహాజ్ఞానమును ఉన్నతమైనదిగా మా హృదయములకు దయచేసినందుకు మా హృదయపూర్వకమైన కృతజ్ఞతాస్తుతులను మీకు తెలియజేస్తున్నాము. నాయన, క్రీస్తు కొరకు శ్రమలను అనుభవిస్తూ ఆ శ్రమలను మేము అనుభవిస్తున్నప్పుడు మీ వలన ఆదరణను పొందుచు మా చుట్టూ ఉన్నటువంటి సహోదరులకు ఆదరణను కలిగించేటువంటి గొప్ప హృదయమును మాకు అనుగ్రహించండి. యోబు యొక్క స్నేహితుల వలె మా ఆలోచన విధానం ఉండకుండా ప్రతి పరిస్థితిలోనూ అనేకులను ఆదరించు నిమిత్తమే మేము ఆలోచన చేయటానికి మీ కృపను మా ఎడల విస్తరింపచేయండి.
నాయన, యేసుక్రీస్తు ప్రభువు వాగ్దానము చేసినటువంటి పరిశుద్ధాత్మను మా హృదయములలోనికి మీరు పంపి ఉన్నారు గనుక మీ కొరకు ఎటువంటి శ్రమను మేము అనుభవిస్తున్నను ఆదరణను పొందుచున్నాము. ఆదరణకర్త తన సహవాసములో మమ్మను మరింత ప్రోత్సహిస్తూ ముందుకు నడిపిస్తున్నారు. అందును బట్టి మేము ఎంతగానో సంతోషిస్తూ ఇదే ఆదరణను సహోదరులందరూ సోదరీమణులందరూ పొందగలుగుటకు, వారందరూ వారి యొక్క కష్టములలో, ఇబ్బందులలో, శోధనలలో మీ వాక్యమును విడిచి వెళ్ళిపోకుండా మరింతగా ఆదరింపబడగలుగుటకు, వారు సువర్ణముగా మారుట కొరకే ఈ కష్టములను అనుభవించుచున్నారని గుర్తెరగగలుగుటకు సహాయము చేయమని వేడుకుంటూ మా ప్రార్థనా మనవులను మా ప్రభువును మా రక్షకుడునైన యేసుక్రీస్తు వారి పేరిట మిమ్మల్ని వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. అందరికీ వందనములు, సెలవు.
సహోదరులు మణికుమార్ గారు ప్రసంగించిన ఎన్నో ఆత్మ సంబంధమైన సంగతులను ఉచితముగా వీక్షించుటకు మా యూట్యూబ్ ఛానల్స్ను తప్పక దర్శించండి. మా సమాచారమును ఎప్పటికప్పుడు తెలుసుకొని ఆత్మీయాభివృద్ధి నొందవలనంటే మా యూట్యూబ్ ఛానల్స్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. సత్వర నోటిఫికేషన్ల కొరకు సబ్స్క్రైబ్ బటన్ ప్రక్కనే ఉన్న బెల్ సింబల్ను క్లిక్ చేయండి. మరిన్ని వివరములకు మీరు సంప్రదించవలసిన మా ఫోన్ నెంబర్స్ 8978414178 మరియు 8333927666. ధన్యవాదములు.
ఈ కార్యక్రమమును అనేక మందికి పరిచయం చేయగలరని ఆశిస్తున్నాము. ప్రభువైన యేసుక్రీస్తు పేరిట మీకు శుభములు.